హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? ఎండలు చాలా మండిపోతున్నాయి కదా, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మామూలా? అసలు ఈ ఎండలు అనేది ఇంత ఎక్కువగా ఎందుకు మండిపోతున్నాయి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మరి మీరు అంతకంటే ముందుగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక టాపిక్లోకి అయితే వచ్చేద్దాము. ఈ ఎండ తీవ్రత అనేది సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూనే ఉంటుంది. అసలు దీనికి కారణం ఏంటో తెలుసా? ఓజోన్ పొర క్షీణించడం. ఎస్, అవునండి, మీరు విన్నది నిజమే. ముందుగా ఈ ఓజోన్ పొర అంటే ఏంటో మీకు ఇప్పుడు చెప్తాను. ఇది ఇక్కడ ఒకసారి డయాగ్రామ్ చూడండి. ఇది అనేది earth. ఇక్కడ ఈ earth చుట్టూ అంటే ఈ భూమండలం చుట్టూ ఉన్నదే ఈ ఓజోన్ పొర అన్నమాట. ఇది ఈ భూమండలానికి కవచం లాంటిది. ఇది వచ్చేసి అల్ట్రా వాయిలెట్ రేస్ అంటే అతి నీలలోహిత కిరణాలు. ఇక్కడ సన్ ఈ భూమండలానికి ఒక కవచం లాంటిది అని చెప్పాను కదా. ఇది సూర్యుని నుంచి వచ్చే అతి నీలలోహిత కిరణాలని గ్రహిస్తుంది. అంటే డైరెక్ట్గా ఆ కాంతిని భూమిపైన పడకుండా ఈ ఓజోన్ పొర అనేది అడ్డుకుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మనం ఈ భూమండలం పైన సాగించే మనుగడకి ఇది రక్ష అన్నమాట. ఇప్పుడు అర్థమైందా మీకు? ఈ భూమిపైన నివసించే ప్రతి జీవరాశిని కాపాడే ఇలాంటి ఓజోన్ పొరని మనుషులమైన మనం ఏం చేస్తున్నాము? ఈ ఓజోన్ పొర అనేదాన్ని మనమే దెబ్బతీస్తున్నాము. మన వల్లే ఈ ఓజోన్ పొర అనేది నాశనం అవుతుంది. ఎందుకంటారా? అవసరానికి మించిన ఇంధనాలను వాడటము, అనేక రసాయనాలని తయారు చేయడము, ఎక్కువ మోతాదులో ప్లాస్టిక్ని వాడడం అనేది జరుగుతుంది. ఈ ప్లాస్టిక్ ఏమో భూమిలో కలవదు, వాటిని కాల్చేస్తారు. అందులో నుంచి చాలా విషవాయువులు విడుదలవుతాయి. ఆ విడుదలైన విషవాయువులు ఏం చేస్తాయి? ఈ వాతావరణంలో కలుస్తాయి. అంతే కదా. మన ఇష్టానికి మనం చేస్తున్నాము. టెక్నాలజీ పెరగడంతో పాటు మనకి మంచి చేసే వాటిని కూడా వదిలిపెడుతున్నాము. అందుకే వింత వింత జబ్బులు వస్తున్నాయి. అలా కాల్చిన వాటి నుంచి విడుదలైన విషవాయువులు అనేవి డైరెక్ట్ ఓజోన్ పొరకి హోల్ పడేలా చేస్తున్నాయి. దీనివల్ల ఈ పొర అనేది సన్నబడుతుంది. అందుకే ఇంత తీవ్రమైన ఎండలు ఉంటున్నాయి. రాను రాను ఇది ఇలాగే సన్నబడుతూ ఉంటే మనం బతకడానికి కూడా కష్టంగా మారుతుంది. ఇంకా సంవత్సరం సంవత్సరానికి చేంజ్ అవుతుంది కాబట్టి సో మనకి మనం ఆలోచించుకొని కొంచెం రసాయనాలను వాడడం తగ్గించడం, ఈ ప్లాస్టిక్ని వాడటం తగ్గించుకుందాము. లేదంటే ఇప్పుడు మనమే ఇలా ఉన్నామంటే మన భవిష్యత్ తరాలు ఏం కావాలి ఒకసారి ఆలోచించండి. వాళ్ళకి అసలు వాళ్ళకి బతకడానికి కూడా ఉంటుందా? మన నేచర్ని మనమే కాపాడుకుందాం, మన చేతుల్లోనే ఉంది. నేను చెప్పేది మీకు సరైనదిగా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇక నుంచైనా కొంచెం అందరం మారదాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.